Hello friends, మన ప్రపంచం ఎంతో పెద్దది మరియు అద్భుతమైనది. అంతేకాకుండా ఎన్నో రహస్యాలను తనలోనే దాచుకుంది. ఆ రహస్యాలను ఛేదించడానికి ఎప్పుడూ ప్రయత్నం జరుగుతూనే ఉంటుంది. కానీ ఈ ప్రకృతి మనల్ని ఆశ్చర్యపరచడానికి వచ్చే ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోదు. ఈరోజు మనం అలాంటి 5 అద్భుతమైన ప్రదేశాల గురించి మాట్లాడుకుందాం. వాటిని చూసి మీరు కూడా ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే మాతో పాటు ఈ అద్భుత ప్రదేశాల గురించి తెలుసుకోవడానికి సిద్ధం కండి. So let's start our episode. Cano cristales. మధ్య కొలంబియాలోని నకీల పర్వతాల దగ్గర ఉన్న ఈ నది జూలై నుండి నవంబర్ మధ్యలో ప్రపంచంలోనే ఎంతో అందమైన నదిలాగా మారుతుంది. cano cristales అనే పేరు గల ఈ నది ఈ నెలల్లో రెడ్, బ్లూ, ఎల్లో, ఆరెంజ్ మరియు గ్రీన్ కలర్లో ఉంటుంది. అందుకే దీన్ని లిక్విడ్ రెయిన్బో అని కూడా అంటారు. దాదాపుగా 100 కిలోమీటర్ల పొడవుండే ఈ నది పైన సూర్యకాంతి పడగానే అందంగా మెరుస్తూ కనిపిస్తుంది. అంతేకాదు, భూమిపైన స్వర్గాన్ని చూసిన అనుభవాన్ని కలగజేస్తుంది. మొత్తం భూమిపైనే ఇలాంటి అద్భుతం ఎక్కడా కనపడదు. ఈ న్యాచురల్ ఫినామినన్ ఒక ఫ్యూజన్ కారణంగా ఏర్పడుతుంది. దీంట్లో ఎరుపు రంగు మ్యాక్రైనా క్లావిజేరా ద్వారా, బ్లాక్ కలర్ పర్వతాల యొక్క రాళ్ల ద్వారా, ఎల్లో కలర్ నీటి కిందున్న మట్టి ద్వారా కనపడతాయి. వీటిపై నుండి స్వచ్ఛమైన నీరు ప్రవహించేటప్పుడు ఒక లిక్విడ్ రెయిన్బో యొక్క రూపంలో కనపడుతుంది. అరోరా బోరియాలిస్. ప్రకృతి యొక్క ఇంత అందమైన రూపం ఇంకెక్కడా ఉండదేమో. ఒక పక్క రాత్రి యొక్క చిమ్మ చీకటి, ఇంకొక పక్క నాలుగు వైపులా ఆకాశంలో రంగురంగులతో మనసుని మోయింపజేసే అందమైన వీక్షణ. అందమైన ఈ దృశ్యాన్ని northern lights అని అంటారు. ఈ northern lights సూర్యుడి నుండి వెలువడే కాంతిలోని ఛార్జ్ పార్టికల్స్ భూమిపైన ఉండే రకరకాల గ్యాసెస్ అంటే ఆక్సిజన్, నైట్రోజన్ లాంటి వాయువులకి తగిలినప్పుడు ఇవి ఏర్పడతాయి. ఇవి ఎక్కువగా ఐస్లాండ్, నార్వే, కెనడా, ఫిన్లాండ్ ఇంకా స్వీడన్ దేశాలలో కనపడతాయి. ఇవి భూమి నుండి దాదాపుగా 96 కిలోమీటర్ల నుండి 241 కిలోమీటర్ల పైన ఏర్పడతాయి. కామన్గా అరోరా కలర్ ఎల్లోయిష్ గ్రీన్గా ఉంటుంది. ఛార్జ్ పార్టికల్స్కి ఆక్సిజన్ గ్యాస్ తగలడంతో ఇవి ఏర్పడతాయి. Blue colour aurora nitrogen gas తగలడంతో ఏర్పడుతుంది. అన్నిటికంటే తక్కువగా రెడ్ కలర్ అరోరా ఏర్పడుతుంది. Flying geyser. మొదటి చూపులో ఈ ఫోటో ఏదైనా వేరే గ్రహందో లేక ఏదైనా సైన్స్ ఫిక్షన్ ఫిల్మ్కి సంబంధించిన సెట్ ఏమో అని అనుకుంటారు. కానీ ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే ఇది యునైటెడ్ స్టేట్స్ నెవడా ప్రాంతంలో ఒక ప్రదేశం. దీన్ని flying geyser అనే పేరుతో పిలుస్తారు. ఎందుకంటే ఇది ఎన్నో సంవత్సరాల క్రితం ప్రకృతి సహజంగా ఏర్పడిన ఒక వాటర్ ఫౌంటైన్. ఇది ఏర్పడడానికి గల కారణం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. నిజానికి ఈ సైట్ ఒక ధనవంతుడిది. ఆయన ఈ ల్యాండ్లో ఒక ప్రైవేట్ ఫామ్ కడదామని అనుకున్నారు. నిర్మాణం జరుగుతున్న సమయంలో డ్రిల్ యొక్క షాఫ్ట్ భూమి లోపల ఒక జియోథర్మల్ రాక్కి తగిలింది. అప్పటి నుంచి ఇక్కడ ఒక సహజ సిద్ధమైన గీజర్ ఏర్పడింది.
క్యాటటుంబో లైట్నింగ్. ఇది ఒక న్యాచురల్ ఫినామినన్. వెనిజులాలోని నైరుతి ప్రాంతంలో క్యాటటుంబా నదిపైన ఇది కనబడుతుంది. ఈ నదికి ఒక పక్కగా పర్వతాల కంటే ఎత్తులో ఆకాశంలో ఎంతో ప్రకాశవంతమైన మెరుపులు మెరుస్తాయి. ఈ అద్భుతాన్ని సంవత్సరంలో 260 రోజుల పాటు రోజుకి 10 గంటల సేపు చూడవచ్చు. ఇక్కడ గంటకి 280 సార్లు ఆకాశంలో మెరుపులు మెరుస్తాయి. ఇది ఎక్కువగా మే ఇంకా అక్టోబర్ నెలల్లో జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ నెలలో ఇక్కడ ప్రపంచంలోనే అత్యధికంగా మెరుపుల రూపంలో ఉండే విద్యుత్ తరంగాలు ఆకాశంలో కనపడతాయి. దీనికి సంబంధించి ఈ ప్రాంతానికి గిన్నిస్ రికార్డు కూడా ఉంది. blood falls. ఈ ప్రపంచంలోని కొన్ని ప్రదేశాల గురించి వింటేనే చాలా షాకింగ్గా ఉంటుంది. అలాంటి ప్రదేశమే అంటార్క్టికాలోని ఈ blood falls. దీన్ని నిజమైన రక్తంగా భావిస్తారు. నిజానికి ఇక్కడ నిరంతరం ఎరుపు రంగు నీరు ప్రవహిస్తూ ఉంటుంది. అసలు విషయం ఏంటంటే ఈ నీరు వేరే ప్రదేశం నుండి వచ్చేటప్పుడు మామూలుగానే ఉంటుంది. కానీ ఈ ప్రదేశానికి రాగానే ఎరుపు రంగులోకి మారుతుంది. ఇలా ఎందుకు జరుగుతుందో తెలుసుకోవాలనే క్యూరియాసిటీ జనంలో బాగా పెరిగిపోయింది. సైంటిస్టులు దీనిపైన పరిశోధన చేసి చెప్పిన సమాచారం ప్రకారం అంటార్క్టికాలోని ఈ ప్రదేశంలోని భూమి క్రింద దాదాపు 3 మైళ్ళ లోతు ఇనుము యొక్క గని ఉందని, ఉప్పుతో కూడిన నీరు ఆ గనిపై నుండి ప్రవహిస్తున్నప్పుడు ఆక్సిజన్తో కలిసి ఆ నీరు ఎరుపు రంగులోకి మారుతుందని చెప్పారు. మీ అభిమానం ఇంకా సపోర్ట్ ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మీ వరకు తీసుకురావడానికి మమ్మల్ని ప్రోత్సహిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ తప్పక చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనపడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ కండి. మీరు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసిన తర్వాత పక్కనే కనపడే బెల్ ఐకాన్ను ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి మిస్టీరియస్ టాపిక్తో కలుద్దాం.